Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉన్నత పాఠశాలల సమయం గంట పొడిగింపు. రాష్ట్రంలోని పాఠశాలల సమయాల్లో మార్పులు చేయాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. అకాడమిక్ క్యాలెండర్లో ఐచ్ఛికంగా ఉన్న సాయంత్రం 4 నుంచి 5 గంటల సమయాన్ని తప్పనిసరి చేసింది. ఉన్నత పాఠశాలల పనివేళలు ప్రస్తుతం ఉదయం 9 నుంచి సాయంత్రం 4 వరకు కాగా దీన్ని 5 గంటల వరకు పెంచింది. ప్రయోగాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలానికి 2 high school, high school plus పాఠశాలలు ఈ విధానం అమలుకు ఆదేశాలు ఇచ్చింది. ఎంపిక చేసిన స్కూల్లో నవంబర్ 25 నుంచి 30 వరకు ఈ విధానంలో పాఠశాలను నడపనున్నారు. సబ్జెక్టులు బోధించడానికి మాత్రమే గంట సమయం పొడిగించామని, మిగతా వెయిటేజీలో మార్పులు ఉండవని అధికారులు పేర్కొన్నారు. ఈ ప్రయోగం అనంతరం ఈ నెల 30న పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ అభిప్రాయాలు నివేదించాలని ఆదేశాల్లో పేర్కొన్నారు. ఇక్కడి ఫలితాలను బట్టి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బడుల్లో అమలు చేయనున్నారు. ఉన్నత పాఠశాలల పనివేళల మార్పు నిర్ణయంపై పునరాలోచించాలని ఏపీటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, సిఎస్టియు రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు ఆదివారం వేర్వేరు ప్రకటనల్లో కోరారు. 5 కిలోమీటర్ల పరిధి నుంచి విద్యార్థులు వస్తున్నందున సాయంత్రం 5 వరకు బడిలో ఉంటే ఇళ్లకు చేరేందుకు ఇబ్బందులు ఎదురవుతాయని తెలిపారు. వాతావరణం, ఇంటి సమస్యల దృష్ట్యా పొడిగింపు నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కోరారు.